మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీ అందరికి వందనాలు తెలియజేస్తూ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితంలో మన ప్రవర్తన మనకు ఆశీర్వాదం, మన మాట మనకు దీవెనకరం. చాలాసార్లు మన గురించి మనం ఆలోచించుకోకుండా ఎదురువాని గురించి ఆలోచిస్తాం. మన నడక, మన మాట తీరు మంచిది కాకపోతే మనం ఎక్కడా దీవెనకరంగా ఉండలేం. కానీ మనం అనుకునేది వాళ్ళు ఎదురొచ్చారు, ఈ రోజు వల్ల దీని వలన వచ్చింది, పలానా రోజు కనుక ఎట్లా జరిగింది అని అనుకుంటే అది అవివేకం అవుతుంది. కానీ బైబిల్లో ఒక చక్కని మాట ఉంది. సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో 7వ వాక్యంలో ఇలాగ రాసిపెట్టుంది, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు, అంటే నీ ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు, దేవునికి ఇష్టమైన ప్రవర్తన ప్రవర్తించగలగాలి. చాలాసార్లు మన పైనున్న అధికారులకు అనుకూలంగా ప్రవర్తిస్తాం. కొన్నిసార్లు లాభం కలుగుతుందంటే సరిపెట్టుకుని దాని లాభం కోసం బ్రతుకుతాం. నీ ప్రవర్తన నీకు ఆస్తితో సమానం. దానివలన ఎంత ఆస్తి పెరగాలో పెరుగుతుంది. అది మంచిదైతే మంచి అని ఆస్తి పెరుగుద్ది, లేకపోతే చెడు వలన నష్టం కలుగుతుంది. ఇక్కడ రాయబడిన మాట ఏమిటి? ఒకని ప్రవర్తన యెహోవాకు ఇష్టంగా మారితే. మీరు గుండె మీద చేపెట్టి ఆలోచించండి, నేను దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నానని చెప్పగలవా? దేవునికి ఇష్టంగా బ్రతికినప్పుడు దేవుడు నీ మాటను బట్టి మనుషులను నీ వైపు తిప్పుతాడు. నీ మాట వాక్కును శక్తిని బట్టి నీ సంపద పెంచుతాడు. నోటి మాట జీవజ ఓటని రాసిందిగా. మనం ప్రవర్తించే తీరు దేవుడికి నచ్చితే అన్నీ సమకూర్చి దగ్గరకు తీసుకొస్తాడు. కానీ నువ్వు ఎప్పుడైతే మాట్లాడటం చేతగాక ప్రవర్తన సరి చేసుకోకపోతావో నష్టపోతావు. మన వాళ్ళు చూడండి, నోరు మంచిదైతే ఊరంతా మంచిదంట. అంటే అర్థం ఏంటి? కొంతమంది మనం మాట్లాడటం చేతగాక కొంతమందిని శత్రువులుగా చేసుకుంటున్నాం. మనం మాట్లాడితే ఇక వాళ్ళ కడుపు మండిపోద్ది. వాడు అప్పుడు దాకా మంచిగా మాట్లాడాడు, శత్రువు అయిపోతాడు. నీ నోటి మాటేగా, మృదువుగా మాట్లాడు, శత్రువు కూడా తగ్గి మన మాటకి సమ్మతి తెలుపుతాడు. గొప్ప పాఠాలేం కాదు, బైబిల్లో వాక్యపు మూటలు ఇవి. మీరు ఒకసారి గమనిస్తే అక్కడ రాసిన మాట, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువును సహా మిత్రులుగా చేస్తాడు. అంటే అర్థం ఏమిటంటే, సమాజాన్ని నీ వైపు తిప్పుకోగలుగుతావు. వెండి బంగారాలు అయితే కష్టపడి సంపాదిస్తావు. సమాజం నీ వైపు తిరగడం అంటే మనుషులు నీ మాట వినరుగా. కానీ నీకు ఎవరైతే కీడు చేస్తున్నారో, ఎవరు శత్రువుగా ఉన్నారో, ఎవరు విరోధంగా మాట్లాడుతున్నారో, వాళ్ళు ఎలాంటి తీరులో ఉన్నా వాళ్ళు వీళ్ళు అని అనకుండా అందరినీ నీకు మిత్రులుగా మార్చడం మొదలు పెడతారు. వెండి అడగల, బంగారం అడగల, ఇది చేయి నేను చేస్తాను అనలా. నువ్వు చేయాల్సింది ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే చాలు.
దేవునికి ఇష్టమైన ప్రవర్తన ప్రవర్తిస్తే జనమును నీకు అప్పగిస్తాను యెషయాలో రాశాడు. నీ ప్రవర్తన నీకు ఇష్టమైతే దాచిన సిద్ధపరిచిన మేలులతో నేను తృప్తిపరుస్తాను అన్నాడు. నీ ప్రవర్తన నీకు ఇష్టమైతే మంచి గోధుమ తేనె నీకు అనుగ్రహిస్తాడు. నీ ప్రవర్తన మంచిదై సమ్మతించి ఆయనతో నడిస్తే భూమి మీద ఉన్న మంచి పదార్థాలు నీకు తినిపిస్తాను అన్నాడు. ఇక్కడికి వస్తే శత్రువులందరినీ, ఒక గుంపు జనాంగాన్ని నువ్వు చేయలేవు కానీ జనమంతా నీ వైపు తిరిగేట్టుగా నేను చేస్తాను. ఎంత బాగుందండి. మరి ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో దేవునికి ఇష్టకరంగా మన మాటను, మన తీరును, మన నడకను, మన కార్యక్రమాన్ని అన్నిటికంటే ప్రేమ కలిగి నువ్వు ప్రవర్తించు. ప్రేమ అంటే దేవుడికి ఇష్టం, ప్రేమ కలిగి నడతంటే సమాజానికి ఇష్టం. వెంటనే అద్భుతాలు జరుగుతాయి. ఆ కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీ జీవితంలో మీ ప్రవర్తనను బట్టి శత్రువులు కూడా మిత్రులుగా మార్చుకునే శక్తిని వినియోగించి దీవింపబడండి. ప్రభు అట్టి కృప మీకు దయచేయునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేయండి. దీవెనల చేత నింపి నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. కుటుంబ సభ్యులను, వృద్ధాప్యుల వారి కొరకు, అలాగే పసిపిల్లల కొరకు, పెద్దల కొరకు, వృద్ధుల కొరకు, ఎదిగిన పిల్లల కొరకు, తల్లిదండ్రులు లేని పిల్లల కొరకు ప్రార్థన చేస్తుండగా కృప చూపండి. రోగులు, బలహీనులు ఉన్న వారిని కనికరించి కార్యం చేయండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.